Hi friends, welcome back to my channel. నేనైతే మా terrace పైన ఇలా ఫార్మింగ్ అయితే స్టార్ట్ చేశాను. బీర చెట్లు పెట్టాను. జస్ట్ ఈ విత్తనాలు వేసైతే ట్వంటీ డేస్ అవుతుంది. సరిగ్గా ఇంకా తీగనే రాలేదు. కానీ దీనికి ఇలా బీరకాయలు కాసి ఎండిపోతున్నాయి. ఇలా ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదు. మేబీ ఇంకా కాయలు కాసే టైం కాలేదేమో, అందుకే అలా అవుతుందని అనుకుంటున్నాను. దీంట్లో అయితే వంకాయ విత్తనాలు వేశాను. ఆల్రెడీ పెద్ద పెద్దగా ఉన్నవి తీసి ఆల్రెడీ ట్రేలో పెట్టేశాను అనమాట. ఇదైతే గుమ్మడి చెట్టు. మేము దర్వాజాలు ఎత్తుకున్నప్పుడు గుమ్మడికాయ పలగొడతాం కదా, దాంట్లో వచ్చిన మొలకలు ఇక్కడ తీసి ఇక్కడ పెట్టాను అనమాట. ఒకటి వచ్చింది. దీంట్లో టమాటా చెట్లు అయితే పెట్టాను. దీంట్లో కూడా పెద్దవి పెద్దవి ఫస్ట్ తీసేసి ట్రేలో అయితే పెట్టేశాను. అన్ని ట్రేలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్లో అయితే ఇలా చక్కగా మెంతుకూర వేసాను. అది తీయడానికి వచ్చింది టైం. ఇంకా ఈ ట్రేలో అయితే రెండు సొరకాయ విత్తనాలు వేసాను. దీంట్లో కూడా మెంతులు వేసాను అనమాట. గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్లో చాలా మంచిగా వచ్చింది మెంతుకూర. చూడండి ఎంత చిక్కగా మంచిగా ఉందో, నీట్గా కూడా ఉంది, చాలా బాగుంది. ఇది ఇంకొకటి అనమాట బీరకాయ చెట్టు. దీన్ని కూడా అలా చూసారా ఎలా వచ్చిందో. బీరకాయ అలా వచ్చి మళ్ళీ రెడ్గా అయిపోతుంది అనమాట, వేస్ట్ అయిపోతుంది. దీంట్లో కూడా టమాటా చెట్లు పెట్టాను అనమాట. దీంట్లోని మెంతులు వేసినప్పుడు చాలా చిన్నగా ఉండే టమాటా చెట్లు ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయాయి. ఇంకొకసారి మెంతుకూర దీంట్లో వేయడానికి ఉండదన్నమాట. ఎందుకంటే నీడ ఉంటుంది కదా, టమాటా చెట్ల నీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి మెంతుకూర వేస్తే మాత్రం రాదు. ఇది ఇంకొక ట్రే అనమాట, టమాటా ట్రే. దీంట్లో కూడా మెంతుకూర లేదు, మెంతుకూర అలికాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. తీసే టైం అయిందనమాట. ఈ ఇలా ఉన్నప్పుడే మెంతికూర చాలా టేస్ట్గా ఉంటుంది.
దీంట్లో
అయితే వంకాయ చెట్లు పెట్టాను అనమాట. వంకాయ చెట్ల మధ్యలో కూడా ఇలా మెంతికూర చక్కగా అలుక్కున్నాను అనమాట. చిన్నగా ఉంది కదా మెన్ వంకాయ చెట్లు, అందుకనే దీంట్లో కూడా మెంతికూర వేసాను అనమాట. ఇంకొకసారి రెండు మూడు సార్లు అయినా కానీ దీంట్లో వేసుకోవచ్చు మనము. ఇది ఇంకో ట్రే, ఇది టోటల్లీ మొత్తం మెంతికూర కోసమే వేసాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీనికి ఏంటంటే నీళ్ళు చాలా ఉండాలి. నీళ్ళు పోస్తున్న కొద్దీ మంచిగా వస్తుంది అనమాట. అన్నిట్లలో మెంతికూర వేయడానికి పెద్ద రీజన్ ఏంటి అంటే అది త్వరగా వస్తుంది, హార్వెస్ట్ చేయడానికి త్వరగా అయిపోతుంది అనమాట. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఇలా పైకి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. మా పక్కనే రైల్వే ట్రాక్, ముందు బ్రిడ్జ్ అనమాట. పచ్చ పచ్చని చెట్లు, పైనుంచి చల్లని గాలి. మా బాబు ఎలా మంచిగా ఆడుకుంటున్నాడు.
భవిత్
ఇంకా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోలేదన్నమాట, కంప్లీట్ కాలేదు. అయినా నాకు ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి వేసానమాట, అలా చెట్లు పెట్టాను.
శంఖం అంటారు నాన్న దాన్ని.
ఇప్పటికైతే ఇంతే అనమాట ఈ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. టాటా.